సాక్షాత్తు ఆ ఉగ్ర నరసింహస్వామి శాంతించిన ప్రాంతం ఎక్కడో మీకు తెలుసా? భక్తవరదుడుగా పూజలు అందుకుంటున్న క్షేత్రం జానకంపేట లక్ష్మీ నరసింహస్వామి ఆలయం. భక్తుడైన ప్రహ్లాదుడి ప్రార్థన మేరకు స్వామి స్తంభంలో నుంచి ఉద్భవించి రాక్షసుడైన హిరణ్యకశ్యపుడిని చీల్చి చెండాడాడు. అలా సంహరించిన తర్వాత జానకంపేట దండకారణ్యంలో వచ్చి సేద తీరి ఇక్కడ కొలువై ఉన్నాడు. ఎక్కడా లేని విధంగా నాభిలో సాలగ్రామాన్ని ధరించిన లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం. ఇది ఎక్కడో లేదండి, హైదరాబాద్ నుంచి బాసర వెళ్లే హైవేలో ఉంది ఈ జానకంపేట లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం. ఎంతో అద్భుతంగా ఉంటుందండి ఈ ఆలయం. ఈ ఆలయంలో కోనేరు కూడా ఎంతో ప్రత్యేకంగా ఉంటుంది. ఈ ఆలయం యొక్క ఫుల్ వీడియో మా ఛానల్లో ఉంది, తప్పకుండా చూడండి. చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.